హాయ్ అండి అందరికీ నమస్కారం వెల్కమ్ టు మై ఛానల్ మన వరల్స్ నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి హాయ్ అండి అందరికీ నమస్కారం వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఆగస్టు నాలుగు ఆషాఢ అమావాస్య ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం అనుగ్రహిస్తుందట అమావాస్య తిథి అందున ఆషాఢంలో వచ్చే అమావాస్య తిథికి మరింత ప్రాధాన్యత ఉంది హిందూ మత విశ్వాసాల ప్రకారం ఈ రోజున దానాలు చేస్తే పితృ అమావాస్య రోజున తగ్గినంత ప్రతిఫలం లభిస్తుందట వాస్తవానికి ఆషాఢ అమావాస్యలోని అమావాస్య రోజున మరణించిన పూర్వీకులు కుటుంబ సభ్యులను చూసేందుకు వస్తారట కాబట్టి ఆ రోజున మనం చేసే కొన్ని పనులు వారికి సంతోషాన్ని కలిగిస్తాయని అంటారు ఈ ఏడాది ఆగస్టు నాలుగున ఆషాఢ అమావాస్య వచ్చింది ఆ రోజున ఏం చేయాలి అలా చేస్తే వచ్చే ఫలితాలు ఏంటో తెలుసుకుందాం వైదిక శాస్త్రం ప్రకారం హిందూ పురాణాల ప్రకారం ఆషాఢ అమావాస్యకు ప్రాముఖ్యత సవరించుకుంటుంది ఎందుకంటే ఈ అమావాస్య తిది శ్రీ మహావిష్ణువుకి అంకితం చేయబడినది ఈ అమావాస్య రోజున విష్ణువును పూజిస్తారు ఆషాఢ అమావాస్య రోజున కొన్ని నియమాలను పాటిస్తే మంచిదని వాటి ద్వారా అఖండ రాజయోగంతో పాటు లక్ష్మి కటాక్షం పొందుతారని శాస్త్రలు శాస్త్రాలు చెబుతున్నాయి ఆషాఢ అమావాస్య రోజున పితృదేవులను సమర్పించుకొని వారిని గౌరవించాలి ఆషాఢ అమావాస్య రోజు పితృలకు పిండ ప్రదానం చేస్తారు ఈరోజు నిర్దిష్టమైన ఆచారాలు నిర్వహించడం వల్ల మరణించిన పిత్రులు వాళ్ళు శాంతి పొందుతారని వారిని ఆధ్యాత్మిక ప్రయాణం సులభవంతం అవుతుందని హిందువులు నమ్ముతారు ఆ రోజు ఆగస్టు నాలుగు వారి పేరు మీద చేసే దాన ధర్మాల వల్ల విశేష ప్రయోజనాలు పొందుతారు ఆషాఢ అమావాస్య రోజున ఉదయాన్నే స్నానం చేసి పూర్వీకులకు కుసే నల్ల నువ్వులు తెల్లటి పువ్వులతో నేతితో ఉంచుకొని తర్పణం చేయాలి అస్వస్థ చెట్టు కింద ఆవనేయితో దీపం వెలిగించాలి ఈ వృక్షంలోని మన పూర్వీకులు ఉంటారని నమ్మకం ఆ పైన వారి పేర్లతో పేదలకు బట్టలు ధాన్యాన్ని పిండిని దానం చేస్తే దానం ఇస్తే చాలా మంచిదట అలాగే ఉప్పు పంచదారులు కూడా దానం ఇవ్వవచ్చు ఆషాఢ అమావాస్య రోజున పాటించాల్సిన నియమాలు ఆషాఢ అమావాస్య రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు అలా చేస్తే అలా లేస్తే దరిద్రం దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది ఆషాఢ అమావాస్య నాడు పాటించే నియమాలలో తగిన జాగ్రత్తలు తీసుకుంటే మన ఇంట్లో ఉన్న దరిద్ర దేవతని తరిమేసి లక్ష్మీదేవిని ఆహ్వానించవచ్చు అమావాస్య రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి అలా అలా ఈ రోజున తలస్నానం చేయకపోతే దరిద్రం చుట్టుకుంటుంది మరొక విషయం ఏమిటంటే ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో తలకు నూనె రాయకూడదు అమావాస్య రోజున మీ పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక తమలపాకు ఉంచి అందులో ఒక మట్టి ప్రమిద పెట్టి అందులో ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేయాలి అలా ఈ దీపాన్ని లక్ష్మీదేవి పటం ముందు ఉంచి దీపా దీపారాధన చేయాలి ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి అష్ట దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయి పౌరాహి పౌరాణిక గ్రంథాల ప్రకారం ఈ అమావాస్య పూజలు ఉపవాసాలు చేయడం వల్ల పాపాలు నశిస్తాయి అలాగే ఇంటి ఈశాన్యంలో దీపారాధన చేయడం అలాగే ఇంటి ఈశాన్యంలో దీపారాధన చేయండి ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు అలాగే దీపా దీపాలకు ఆవు నెయ్యి ఉపయోగించండి అమావాస్య రోజున ఇంట్లో చీమలు కనబడితే వాటి ఆహారం వేయండి ఇలా చేయడం వల్ల మీ పూర్వీకులు ఆశీర్వాదాలు పొందుతారు మీ కోరికలు నెరవేరుతాయి ఇక ఈ మధ్యకాలంలో దృష్టిని తొలగించుకోవడానికి కాళ్ళకు నల్లదారం కట్టుకుంటున్నారు అమావాస్య రోజున ఆ దారం తొలగించి కొత్త దారాన్ని కట్టుకోండి అలా చేయడం వల్ల మీ పైన నరదృష్టి తగలదు అలాగే ఆర్థిక కష్టాలు ఉండవు ఆడవాళ్ళు ఎడమకాలకి మగవాళ్ళు కుడికాలుకి కట్టుకోవాలి చాలా కాలం నుండి డబ్బు సమస్యతో బాధపడుతుంటే గాయత్రి మంత్రం జపించడం ద్వారా డబ్బు సమస్యలు తీరుతాయి అమావాస్య రోజున రాత్రి నిద్రించే ముందు పదకొండు లవంగాలను ఒక గిన్ గిన్నెలో వేసుకుని వాటి మీద నెయ్యి వేసి కాల్చిన లవంగా లవంగాల నుండి వచ్చే పొగ మీ ఇంట్లో వ్యాపి వ్యాప్తి చెందడం వల్ల మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది తద్వారా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఒక రాగి చెంబులో నీళ్లు పోసి దాన్ని ఇంటి గుమ్మ ముందు ఉంచండి ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోతుంది మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు అమావాస్య రోజున మీ బీరువాను శుభ్రం తుడిచి శుభ్రంగా తుడిచి దాని మీద స్వస్తిక్ చిహ్నం రాయండి మీ బీరువాలు చిన్న లక్ష్మీ కాయిన్ లేదా లక్ష్మీ ఫోటోను ఉంచడం ఉంచడం వల్ల బీరువాలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది తద్వారా మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది లక్ష్మీదేవికి ఎరుపు వస్త్రం అంటే ఇష్టం కాబట్టి అమావాస రోజున బీరువాలో ఎరుపు వస్త్రాన్ని పెట్టండి ఇలా చేస్తే మీ ఇంట్లో ఆదాయం బాగా పెరుగుతుంది అమావాస రోజున స్నానం నీటిలో పసుపు వేసుకుని స్నానం చేస్తే మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి అలాగే ఇంట్లో కూడా పసుపు నీళ్లు చల్లడం వల్ల నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది అమావాస రోజున గోవుకు ఆహారం ఇవ్వడం వల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది అలాగే ఆషాఢ అమావాస రోజు గోవుకు గట్టి తినిపిస్తే గడ్డి తినిపిస్తే కష్టాలు తొలగిపోతాయి తరతరాల ఐశ్వర్యం లభిస్తుందని జ్యోతిష్యులు చెబుతున్నారు ఇక చేయకూడని పనులు ఏమిటంటే పొరపాటును కూడా వృద్ధుల పట్ల అనుచితంగా ప్రవర్తించకూడదు మద్యం మాంసాన్ని ముట్టడం కానీ గొడవలు పడడం కానీ చేయకూడదు ఎవరైనా భిక్షగాడు మన ఇంటికి వస్తే ఖాళీ చేతులతో పంపించకూడదు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్